Narendra Modi గారు మన దేశ ప్రధాని, దేశ ప్రజలందరికీ కూడా ప్రధాని ఆయన. అలాంటి గౌరవనీయమైన హోదాలో ఉన్న వ్యక్తి గురించి నీచాతి నీచంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న జైహింద్ గౌడ్ అనే వ్యక్తి సోషల్ మీడియాని మాధ్యమంగా చేసుకుని ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుతూ ప్రజలందరినీ మభ్యపెడుతూ కాలం గడుపుకుంటూ ఆయన ఒక రకమైన చిల్లర రాజకీయాలకి నాంది పలుకుతున్నాడు. ఆయన ఒక్క వర్గానికి సంబంధించి ఒక వర్గ సభ్యులను మాత్రమే టార్గెట్ చేస్తూ నీచాతి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నాడని మాకు అనిపిస్తుంది. దీన్ని తీవ్రంగా మేము రాష్ట్రీయ వానర సేన తరపు నుండి మా అధ్యక్షుల గారి ఆదేశాల మేరకు మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు Nizamabad జిల్లాలోని 3వ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మా సభ్యులందరం కూడా మేము ఫిర్యాదు చేశాము. దీన్ని కేసు అయ్యేంత వరకు కూడా మేము దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎస్ఓ గారికి మేము సవినయంగా కోరుకోవడం జరిగింది. మేము దానిపై ఇకపై ఎటువంటి చర్యలు తీసుకోలేని పక్షంలో మేము సిపి గారిని కూడా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపై ఎట్టి పరిస్థితుల్లో చట్టమైన చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఇలాంటి చర్యలు ఎవరు కూడా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా చేయకుండా ఉండడానికి ఈ యొక్క మెట్టుగా కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.